Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ నర్సీపట్నంలో మూడోసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. దీంట్లో భాగంగానే ప్రచార కార్యక్రమాన్ని నిన్నటి నుంచి ప్రారంభించారు. నర్సీపట్నం మూడో వార్డులో మామిడి శ్రీను ఆధ్వర్యంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలు ప్రతి ఇంటింటికి వెళ్ళి ఓట్లు అభ్యర్థించే కార్యక్రమాన్ని చేపట్టారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్ల ఉమాశంకర్ గణేష్ ఆయనకు ప్రతి ఇంటా కూడా పూలమాలలు వేస్తూ మంగళహారతులు పడుతూ ప్రతి ఒక్కరూ ఆనంద గానాలతో సంతోష ఆనందాలతో అక్కడికి ఆయన్ను ఆహ్వానించారు. అనంతరం ఆ కాలనీలో వేసిన రోడ్లు అవన్నీ చూసి ప్రత్యేకించి ఆయన్ని అభినందించారు. మరికొన్ని చేయాల్సిన పనులపై కూడా ఆయనకు విన్నవించారు. ఎలక్షన్ అయిపోయిన వెంటనే మరొక మారు అవన్నీ పూర్తి చేస్తానని వారికి తెలియజేశారు. దీంతోపాటు అధిక సంఖ్యలో ప్రతి ఇంటి నుండి కూడా అభిమానులు, కార్యకర్తలు, నాయకులు హాజరవడం ఆశ్చర్యాన్ని కలిగించింది. వందల కొలది ప్రజలు ఆయన వెంట నడవడం చాలా ఆనందంగా వైఎస్ఆర్సీపీ క్యాడర్ అంతా ఉన్నారు. మనం చూస్తే వీడియోలో ప్రతి ఒక్కరూ చాలా క్లియర్గా విజిబుల్గా కనబడుతున్నారు. వీరంతా స్థానికులు, మూడో వార్డు ప్రజలు ఆయన వెంట ఆయనతో పాటు అడుగులేస్తూ నడుస్తున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ మూడో వార్డులో మొత్తం కలియ తిరిగి ఇంటింటికి వెళ్ళి ఓట్లను అభ్యర్థిస్తూ పాంప్లెట్ ఇస్తూ ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి, మరోమారు నన్ను గెలిపించండి, అభివృద్ధిని చేసి చూపిస్తానని వారికి తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి విలేకరులతో మాట్లాడుతూ తన ప్రత్యర్థి Chinthakayala ayyana pathrudu తన ప్రారంభ దశలో కనీసం ఒక జీపు కొనుక్కోవడానికి కూడా స్తోమత లేనివాడని, అప్పట్లో ప్రజలందరూ కలిసి చందాలు వేసి ఒక జీపును కొనిచ్చారని, ఇప్పుడు ప్రస్తుతం ప్రతి ఇంటికి ఒక జీపు కొనిచ్చేంత డబ్బును అయ్యన్న పాత్రుడు సంపాదించారని, ఈ డబ్బంతా ఎలా సంపాదించారో చెప్పగలవా అయ్యన్న పాత్రుడు అంటూ ఆయన ప్రశ్నలు సంధించారు. ప్రజల మధ్యనే ఉండి వారితోనే వారి మధ్యలోనే ఈ ప్రశ్న పెట్టడంతో ప్రజలందరూ కూడా ఒకంత ఆశ్చర్యానికి గురయ్యారు. ఇప్పుడు ఎమ్మెల్యే మాట్లాడుతున్న మాటలను, ప్రెస్ మీట్ను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాం. అనంతరం ఆనంద సంతోష గానాలతో ప్రజలందరూ ఉత్సాహంగా ఎమ్మెల్యేను తమ ఇళ్లకు తీసుకెళ్తున్న దృశ్యాలు మీకు చూపించే ప్రయత్నం చేస్తాం.
ప్రజలంతా తమ వెంటే ఉన్నారని, తమతో నడుస్తున్నారని ఎమ్మెల్యే వారిని చూసి ఉద్దేశించి వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలను, కృతజ్ఞతలను తెలియజేశారు. వైఎస్ఆర్సీపీ క్యాడర్తో పాటు మాజీ డీసీసీబీ చైర్పర్సన్, కుటుంబ సభ్యులు, చింతకాయల సన్యాసపాత్రుడు చింతకాయల దొరబాబుతో పాటు డాక్టర్ లక్ష్మీకాంత్, అదేవిధంగా చెరుకూరు సతీసు, వివిధ వర్గాలకు చెందిన నాయకులంతా హాజరయ్యారు. దీంతో అక్కడ ఉన్నటువంటి మహిళలంతా ఆనంద గానాలను, నృత్యాలను చేస్తూ వచ్చిన వారికి అందరికీ మరింత ఉత్సాహాన్ని రేకెత్తేలా జగనన్న పాటలకు డ్యాన్సులు వేస్తున్న దృశ్యాలను ఇప్పుడు మీరు చూడవచ్చు. అదేవిధంగా వీధుల్లో కూడా ప్రజలు తండోపతండాలుగా ఆయన వెంట వచ్చారు. ఈ దృశ్యాలను చూస్తే మీకు అదే కనిపిస్తుంది. అదే సందర్భంలో రోడ్లు కూడా ఇటీవల వేయడంతో అక్కడ ఉన్నవారంతా కూడా ప్రతి ఇంటికి దండలు వేయడం, పువ్వులు చల్లడం, సన్మానాలు చేయడం, అది మూడో వార్డులో ఇంత అధిక సంఖ్యలో ప్రజలు హాజరవడాన్ని బట్టి నాయకులు కూడా చాలా ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. అయితే నిన్న నుంచి, నిన్న 23వ వార్డు, నిన్న సాయంత్రం 5వ వార్డు, ఈరోజు మూడో వార్డు, ఇవన్నీ కూడా ఒకదానికి మించి ఒకటి, ఒకదానికి మించి ఒకటి ఆ భారీ స్థాయిలో భారీ సంఖ్యలో ప్రజలు హాజరవడాన్ని బట్టి వైసీపీ కేడర్ అంతా కూడా చాలా ఉత్సాహంతో ఉన్నారు. నర్సీపట్నం నాదే అన్న ధీమాలో ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ఉన్నారు. అయితే కార్యక్రమానికి పట్టణ అధ్యక్షులు ఏకా శివతో పాటు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గుడబండి ఆదిలక్ష్మి, అదేవిధంగా వైస్ చైర్మన్లు కోనేటి రామకృష్ణ, తమరాన అప్పలనాయుడు, అదేవిధంగా సచివాలయ కోఆర్డినేటర్ తమరాన శ్రీను తదితరులు పాల్గొన్నారు. Thank you TV 8 Vizag.